ప్రజలకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ ఉదయకాలము శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. మరి ఈ రక్షణ సువార్త ఉదయకాలమే మీ గ్రామానికి తీసుకొని రావడానికి ప్రభు సహాయం చేశాడు. ఎందుకంటే పరిశుద్ధమైన లేఖనాలు ఇలా సెలవిస్తున్నాయి, మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని సెలవిస్తుంది. సోదరి సోదరుల, సర్వలోకము పాపములోనే ఉన్నది. ఎక్కడ చూసినా చిన్నలేమి, పెద్దలేమి, గదులేమి, అల్పులేమి, చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ పాపము వైపు తిరుగుతున్నారు. అందులో సెల్ ఫోన్లు వచ్చాయి. చిన్న పిల్లలు మొదలుకొని సెల్ ఫోన్లు పట్టుకొని చూడరాని దృశ్యాలు చూస్తున్నారు, చేయరాని పనులు చేస్తున్నారు. ఎంతో పాపము తెచ్చుకొని మరణించి మరి ఆయన మరి నరకానికి జారిపోతున్నారు. దేవుడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితము ఆ పరమ తండ్రి దేవుడు తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తుని ఈ భూమి మీదకి పంపించాడు. ఆయన వచ్చి ఈ భూమి మీద చెప్పాడు. ఎందుకంటే సర్వమానవులు పరిశుద్ధత కావాలంటే, సర్వజనులు పరలోక రాజ్యం చేరాలంటే పరిశుద్ధత ఉండాలి. ఎక్కడ ఉందండి పరిశుద్ధత? మనలో పరిశుద్ధత లేదు. ఎక్కడ చూసినా భయంకరమైన పరిస్థితుల్లో మానవుడు ఉన్నాడు. భయంకరమైన పరిస్థితుల్లో ఉన్న మానవునికి దేవుడు కరుణించాడు. ఆయన మానవులందరినీ పాపం నుండి, శాపం నుండి విడిపించి పరలోక పట్టణం చేర్చడానికి ఆయన మానవుడుగా వచ్చి ముప్పై సంవత్సరాలు జీవించి మూడున్నర సంవత్సరాలు ఇలాగే వీధుల్లో వచ్చి ఆయన గొప్పగా సందేశాలు ఇచ్చాడు. యేసుక్రీస్తు ప్రభు ఇచ్చిన సందేశం ఏమంటే, మార్కు సువార్త మొదటి అధ్యాయము పదిహేనవ వచనములో, కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, అందరూ అంతటా మారు మనసు పొందండి, కాలము ఇంకా బహుగా ఉందండి. ఎక్కడ చూసినా భూకంపాలు. మొన్న చైనాలో పది రకాలైన భూకంపాలు వచ్చాయి. అమెరికాలో కూడా భూకంపాలు, వరదలు, వందల మంది చనిపోయారు, వందల మంది. అలాగే విమానంలో గాల్లో ప్రయాణాలు చేస్తున్న వ్యక్తులు కూడా మరి అహ్మదాబాదులో రెండు వందల డెబ్బై ఎనభై మూడు మంది చనిపోయారు. చూశారా? ఇంతలోనే కనబడ్డారు. ఇలా ఎక్కింది, ఇలా ఎగిరింది, అలాగా కింద పడిపోయింది. ఎంతో మంది కుటుంబాలు కుటుంబాలు కూలిపోయాయి. ప్రియులారా, మనం వారికంటే పెద్ద గదులము కాదు, పెద్ద పెద్ద చదవలము కాదు. కానీ ప్రియులారా, మరి సోదరులారా, ఒకటి మనం ఆలోచించినట్లయితే ఎందుకు ఇలాగా జరుగుతుందంటే ప్రభు చెప్పాడు. ఏమని చెప్పాడు? కాలము బహు కొంచెముగా ఉంది, మీరు పరలోక రాజ్యం చేరాలంటే మీకు మంచి సదవకాశం ఇది. ఈ సదవకాశం మీరు పోగొట్టుకోవద్దు మరి అని సెలవిస్తున్నాడు. ఆ ప్రభు రాజ్యము చేరాలంటే సోదరి సోదరులారా, ఒక రెండు మంచి మాటలు ఉన్నాయండి. ఆయన చెప్తున్నాడు, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసిన వారని పరిశుద్ధ గ్రంథం లేఖనం సెలవిస్తుంది.
ఆ పాపానికి సాదృశ్యం ఏదంటే మరణం. పాపం వల్ల వచ్చు జీతం మరణం అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకే పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చి మన కొరకు శిలువ మ్రాను మీద మరణించి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. సజీవుడైన యేసుక్రీస్తు సెలవిస్తున్నాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే నిత్య జీవమును. నువ్వు ఏ స్థితిలో ఉన్నావు? బీడి తాగుతున్నావా? గోవా తింటున్నావా? గుట్కా తింటున్నావా? మందు తాగుతున్నావా? వ్యభిచారం చేస్తున్నావా? దొంగతనం చేస్తున్నావా? ఏ స్థితిలో ఉన్నా నీవు పాపినైనా నన్ను క్షమించమంటే నీ పాపాలు కడగబడి పరలోక రాజ్యం మీ సొంతమవుతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. రెండే రెండు మాటలు ప్రియులారా, మీ కులం మార్చుకోవద్దు, మీ మతం మార్చుకోవద్దు, కానీ హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అన్నాడు యేసుక్రీస్తు ప్రభు. నీ ఆత్మను రక్షించుకోవాలంటే శరీరం ఏముందండి? ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు, అరవై, డెబ్బై, అధిక బలం ఉంటే ఎనభై. అది కూడా ఆయాసకరం, దుఃఖకరమే. కళ్ళు కానరావు. ఓ పెద్దనా, కళ్ళు కానొస్తాయా? కానరావు. ఎందుకు కానరావు అంటే కళ్ళు కానరావు, నడుములు పనిచేయవు. మరి నడుములు పనిచేయవు కాబట్టి అదే దేవుడు సెలవిస్తున్నాడు. మరి రేపు ఏమి సంభవిస్తుందో తెలియదంటున్నాడు దేవుని వాక్యం. అందుకే ఈ మంచి మాటలు మీ దగ్గర తీసుకొని వచ్చాం. కాలము బహు సంకూచితమై ఉన్నది, వచ్చుచున్నవాడు ఆలస్యం చేయకుండా వస్తా అంటున్నాడు. అందుకే మరి ఏం చేయాలంటే, దీపం ఉండగానే ఇల్లు ఎలా చక్క పెట్టుకుంటున్నామో, ప్రాణం ఉండగానే ప్రభువా పాపినైనా నన్ను క్షమించవా. రెండే మాటలు సోదరి సోదరులారా, ఎంత గొప్ప దేవుడు. అందుకే సృష్టికర్త అయిన దేవుడు నీకు పరలోక రాజ్యం, యుగ యుగాలు ఉండే రాజ్యం ఇయ్యాలని వచ్చాడు మహనీయుడు. ఆ యేసుక్రీస్తు ప్రభు కులానికో మతానికో చెందినవాడు కాదు, కానీ అందరికీ దేవుడై ఉన్నాడు. అందరి కోసం తన ప్రాణం పెట్టాడు, తన రక్తాన్ని కార్చాడు. ఆయన రక్తం ద్వారా కడిగి పవిత్రంగా మరి పరలోక రాజ్యం చేరాలని చెప్తున్నాడు. ఈ మంచి మాటల చేత మీరందరూ ఆదరించబడతారని చెప్తూ ఈ మాటలు ముగిస్తున్నాం. రుద్రవరం గ్రామానికి దేవుడు ఎల్లవేళ దీవించునుగాక.